హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నా. నేను చాలా బాగున్నా. ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి నేను కొబ్బరి ఉండలు అయితే చేశానండి. కొబ్బరి ఉండలు ఎలా చేశాను ఏంటిది అనేది మీతో షేర్ చేసుకుందని చెప్పి మీ ముందుకు వచ్చేసాను. ఇక పొద్దున్నైతే అమ్మ అయితే స్కూల్కి వెళ్ళిపోయిందండి. వెళ్ళిపోయినాక ఇంట్లో పనులన్నీ చేసేసుకొని ఇక నేను కొబ్బరి ఉండలు అయితే స్టార్ట్ చేశాను. అదిగోండి, కొబ్బరి ఉండలు అయితే చాలా చాలా బాగా వచ్చినాయి. ఇలా మనం పిల్లలకి కొబ్బరిను ఉట్టిగా కొబ్బరితే తినరు కదండి, ఇలా బెల్లం కలిపి పల్లీలు వేసి చేసి ఉండలు కనుక ఇచ్చామంటే చాలా ఇష్టంగా తింటారు. అంటే టేస్ట్ కూడా అంత బాగుంటుంది అనమాట. మనకి బెల్లం కలిసిద్ది, పల్లీలు కలుగుతున్నాయి, కొబ్బరి కలుగుతుంది కదండి. ఆ మూడు కలిసేసరికి ఇట్లా పల్లీలు పప్పులు పప్పులుగా కలిసేసరికి టేస్ట్ చాలా బాగుంటుంది. మనం పందారు వేయట్లేదు కదండి, బెల్లంతోనే చేస్తున్నాం కాబట్టి పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. పెద్ద పిల్లలు ఎందుకండి, పెద్దోళ్ళు కూడా తింటారు, చాలా ఇష్టంగా తింటారు. చాలా బాగుంటాయి, టేస్ట్ అయితే చాలా బాగుంటాయి అండి. బెల్లం కలుగుతుంది కాబట్టి టేస్ట్ బాగుంటుంది. ఈ కొబ్బరిలో అక్కడక్కడ పల్లీలు కలుగుతాయి కాబట్టి ఒక మనం జీడిపప్పులాగా ఫీల్ అయ్యి తింటా ఉంటే అయిపోద్దండి. నేనైతే అంతే అనుకుంటాను. <laughs> ఇక అదండి, నేను వచ్చేసి 2 కొబ్బరికాయలకి అరకిలో బెల్లం అయితే వేసాను. వేసి నలగొట్టి పొయ్యి మీద అయితే పెట్టుకున్నాను. పాకం అయితే వచ్చేసింది. కొన్ని గిన్నెలో నీళ్లు తీసుకొని పాకం అనేది అలా వేసుకోవాలండి. వేసుకున్నాక మనం ఆ పాకం అనేది ఇలా రావాలండి. నేను చూపెడతాను ఇక్కడ చూడండి, పాకం అనేది అలా ఉండలాగా రావాలి. వచ్చినాక కొబ్బరిని అయితే మిక్సీ పట్టుకున్నాను. మిక్సీ పట్టుకొని పల్లీలు అయితే పావు కిలో తీసుకున్నాను. ఇక మనకు పాకం వచ్చింది కదా, వేసుకొని ఆ పాకంలో తిప్పుకుందామండి.
కొబ్బరిని అయితే వేసేసుకుందాము.
మా కొబ్బరి ఏం కానీ అయ్యో లూజ్గా అయిందని అనుకోవద్దు. ఒక 10 నిమిషాలు అయితే సిమ్లో పెట్టేసి చక్కగా తిప్పుతూ ఉండండి. అస్సలకి మా అడుగంటకూడదు, తిప్పుతూ ఉండాలి. తిప్పుతూ ఉంటే ఇది ఈ కలర్లోకి వచ్చిందండి కొబ్బరి. ఆ కలర్లోకి వస్తేనే కొబ్బరి అనేది టేస్ట్ బాగుంటుంది. తర్వాత ఆ కలర్లోకి వచ్చినాక పల్లీలు పావు కిలో పల్లీలు తీసుకున్నాం కదా, ఆ పల్లీలు కూడా వేసేసి మళ్ళీ కొంచెం నెయ్యి అంటే నెయ్యి వేసుకోండి, యాలకుల పొడి వేసుకోండి. వేసుకున్నాక ఇక్కడ నేను ఫ్యాన్ చూపించాను కదా, ఫ్యాన్ కింద అయితే పెట్టేసుకోండి ఆరటం కోసం. ఆ వేడి మీద మనం ఉండలు చుట్టలేము, ఆరినాక చుట్టుకోవచ్చండి, చక్కగా వస్తాయి, ఇబ్బంది అనేది భయపడద్దు, చక్కగా వస్తాయండి. ఇక మనం ఉండలు కట్టి నేను చూపెడతాను చూడండి. అది ఒక కుండ అయితే చూపించాను, అది ఎలా చేశానో కూడా చూపెడతాను. మనం పల్లీలు, కొబ్బరి, మళ్ళీ బెల్లం పాకం బట్టి ఆరబెట్టుకున్నాం కదండి, దాన్ని చక్కగా ఇలా కలపాలి, చేత్తో గట్టిగా కలపాలి, పిసకాలి. మీకు అర్థమయ్యేలా చెప్పాలంటే ఇట్లా పిసకాలి, గట్టి పెట్టంటే రాదండి. పిసికితేనే ఆ ఉండ అనేది మనకి ఎలా రావాలో ఆ షేపులో వచ్చింది అనమాట. ఇక్కడ మీకు చూపెడుతున్నాను కూడా, నేను చేత్తోనే పిసుకుతున్నాను. గట్టితో అంటే అంత రాదండి, చేత్తోనే పిసికితేనే. పిసికినాక చక్కగా ఇలా ఉండలు చేసుకుంటే నీట్గా వస్తాయి, చాలా బాగా వస్తాయండి ఉండలు అనేవి. పిల్లలు కానీ పెద్దోళ్ళు కానీ అందరూ ఇష్టపడే వంటకమేనండి ఇది.
చాలామంది పచ్చి కొబ్బరి తినడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఇలా చేస్తే ఇష్టపడకుండా ఉంటారా చెప్పండి? చాలామంది ఇష్టపడతారు. ఇక అదండి, నేనైతే ఇలా చేసుకున్నాను మా ఇంట్లో కొబ్బరి ఉండలు అయితే. నేను ఇంట్లో ఎలా చేస్తానో అలానే మీకు షేర్ చేస్తున్నానండి. కదండి, నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మేము ముందుంటా. ఇలానే నన్ను ముందుకు నడిపిస్తూ ఉండండి. మీ సపోర్ట్ వల్ల నేను ముందుకు నడుస్తూ ఉంటాను.